ఓం శ్రీమాత్రేణ ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము కార్తీక పురాణంలో పదహారవ అధ్యాయము స్తంభము బ్రాహ్మణుడుగా మారుట వశిష్ఠుడు చెప్తున్నాడు ఈ విధంగా ఓ రాజా కార్తీక మాసము దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసము ఈ మాసమందు స్నాన దాన వ్రతాదులు చేయుట సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యం ఎవరు కార్తీక మాసం తనకు శక్తి ఉన్నను దానము చేయరో అట్టి వారు రౌరవాది నరక బాధలు పొందుదురు ఈ నెల దినములు తాంబూల దానం చేయి వారు చక్రవర్తిగా పుట్టుదురు ఈ విధముగానే నెల రోజులు ఏ ఒక్క రోజు విడవకుండా తులసి కోట వద్ద గాని భగవంతుని సన్నిధిని గాని దీపారాధన చేసిన ఏడల సమస్త పాపములు గాక వైకుంఠ ప్రాప్తి కలుగును అందుకనే కార్తీక మాసం మొత్తం కూడా మనము ఉదయం సాయంత్రము రెండు పూటలా కూడా దీపారాధన అనేటువంటిది తప్పనిసరిగా చేస్తూ ఉంటాము కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున నదీ ఆచరించి భగవంతుని సన్నిధిని ధూప దీప నైవేద్యములతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానము చేసిన ఎడల చిరకాలము నుండి సంతతి లేని వారికి పుత్ర సంతానము కలుగును సంతానము ఉన్నవారు చేసినను సంతాన నష్టము జరగక పుట్టిన బిడ్డలు చిరంజీవులై ఉందురు ఈ మాసంలో ధ్వజస్తంభమునందు ఆకాశ దీపం ఉంచిన వారు వైకుంఠమున సకల భోగములు అనుభవించురు కార్తీక మాసం అంత ఆకాశ దీపం నుంచి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకలైశ్వర్యములు కలిగి వారి జీవితములు ఆనందదాయకముగా ఉండును ఆకాశ దీపము సాలిధ్యాన్యం సాలిధ్యానం గాని నువ్వులు గాని పెద అడుగున పోసి దీపముంచవలేను దీపము పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టలేని వారు లేక దీపం పెట్టువారిని చూసి పరిహాసమాడువారును చుంచు జన్మమెత్తుదురు ఇందులకు ఒక కథ కలదు చెప్పేదను విన్ము వినుడు అని వశిష్ఠుల వారు చెబుతున్నారు ఋషులలో అగ్రగణ్యుడని పేరొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని నిర్మించుకొని ఆ ఆశ్రమానికి దగ్గరలో ఒక కార్తీక మాసంలో దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని నిర్మించుకొని నిత్యము పూజలు చేయించు ఉండెరు కార్తీక మాసంలో ఆ ఆశ్రమము చుట్టుప్రక్కల మునులు కూడా వచ్చి పూజలు చేయుచుండేది వారు ప్రతిదినము ఆలయ ద్వారములపై దీపములు వెలిగించి కడు భక్తితో శ్రీవారిని పూజించి వెళ్ళుచుండెడి వారు ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులను చూచి ఓ సిద్ధులారా కార్తీక మాసంలో హరిహరాదులు ప్రీతికందరకు తెలిసిన విషయమే కదా కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు ఆకాశ దీపం ఉంచినచో వైకుంఠ ప్రాప్తి కలిగి కలుగుతుందని మనకందరకు తెలిసిన విషయమే కదా రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభము పాతి దానిపై దీపమును పెట్టుదుము కావున మనమందరము అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభము ఒకదానిని తోడ్కొని వత్తు రండి అని పలుకగా అందరూ పరమానంద వరితులై అడవికి వెళ్ళి చిలువలు పలువలు లేని ఒక చెట్టును మొదలంట నరికి దానిని తీసుకువచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతిరి దానిపై శాలిధ్యానముంచి ఆవునేతితో నింపిన పాత్రను దానిపై పెట్టి అందు వత్తివేసి వేసి దీపము వెలిగించి పిమ్మట వారందరూ కూర్చుండి పురాణ పఠనము చేయుచుండగా ఫెడమని శబ్దము వినిపించి అటు చూడగా వారు పాతిన స్తంభము ముక్కరై పడి దీపము ఆరిపోయి చెల్లా చెదురై పడి ఉండెను అదృ ఆ దృశ్యము చూసి వారందరూ ఆశ్చర్యముతో నిలబడి ఉండిరి అంతలో ఆ స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చెను వారు అతనిని చూసి పోయి నీవెవ్వడవు నీవి స్తంభం నుండి ఎలా వచ్చితివి నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించిరి అంతా ఆ పురుషుడు వారందరకు నమస్కరించి పుణ్యాత్ములారా నేను క్రిందటి జన్మయందు బ్రాహ్మణుడను ఒక జమీందారుడను నా పేరు ధనలోభుడు నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే ధనమదాంధుడైన న్యాయ విచక్షణలు లేక ప్రవర్తించి తిని దుర్బుద్ధుల వేదములు చదవక శ్రీహరిని పూజించక దాన ధర్మాదులు చేయక మెలగి నేను నా పరివారంతో కూర్చుండి ఉన్న సమయమున నే విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినచో అతనిచే కాళ్ళు కడిగించుకొని ఆ నీళ్లు మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపుచుండేడు వాడను నేను ఉన్నతాసనముపై కూర్చుండి అతిథులను నేలపై కూర్చుండని చెప్పిన వాడను స్త్రీలను పసిపిల్లలను హీనముగా చూచిచుండేడు వాడను అందరూ నా చేష్టలకు భయపడివారే కానీ నన్నెవ్వరూ మందనింపలేకపోయిరి నేను చేయు పాపకర్ పాప కార్యములకు హద్దు లేకపోయేటిది దాన ధర్మము నెట్టివో నాకు తెలియవు ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో చనిపోయి ఘోర నరకములు అనుభవించి లక్ష జన్మల ఎందు కుక్కనయ్యి పదివేల జన్మలందు కాకినై ఐదు వేల జన్మలు తొండనై ఐదు వేల జన్మలు పేడ పురుగునై తర్వాత వృక్ష జన్మమెత్తి కీకారణ్యములో ఉండి కూడా నే చేసిన పాపములను పోగొట్టుకొనలేకపోతిని ఇన్నాళ్ళకు మీ దేవులన స్తంభముగానున్న నేను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞాని నా కర్మలన్నయ్య మీకు తెలియజేసి తిని నన్ను మన్నింపుడని వేడుకొనెను ఆ మాటలు ఆలకించిన మునులందరూ అమితాశ్చర్యం ఉంది ఆహా కార్తీక మాస మహిమ ఎంత గొప్పది గాక కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింప శక్యము కాదు కర్రలు రాళ్ళు స్తంభములు కూడా మన కండ్ల ఎదుటనే ముక్తి నొందుచున్నవి వీటన్నింటినీ కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశ దీపం ఉంచినా మనుజుడను వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధించును అందువలననే ఈ స్తంభములకు ముక్తి కలిగినదని మునులు అనుకొనిచుండగా ఆ పురుషాడ పురుషుడ మాటలు ఆలకించి ముని పుంగవులారా నాకు ముక్తి కలుగు మార్గము ఏదైనా కలదా ఈ జగంపున నా ఎటుల కర్మబంధము కలుగును అది నశించినట్లు నా ఈ సంశయము బాపుడని ప్రార్థించడు అక్కడున్న మునీశ్వరులందరూ అంగీరసునితో స్వామి మీరే అతని సంశయమును తీర్చగల సమర్థులుగాన వివరించుడని కోరి అంతా అంగీరసుడిట్లు చెప్పుచున్నాడు పదహారవ అధ్యాయము సమాప్తము